ప్రియమైన కామ్రేడ్స్, ఈరోజు ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 14 నెలలు కావస్తుంది. కానీ ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలు ఇంతవరకు కూడా అమలు చేయలేదు. రుణమాఫీ కానివ్వండి, రైతు బంధు కానివ్వండి, లేదు మహిళలకు 2500 ఇస్తామని, లేదు ఇంకా అనేక పథకాలు, బంగారం అని, అది అని, ఇది అని ఉచిత హామీలు ఇచ్చి ఉచితంగానే ప్రజలకు మోసం చేసే పద్ధతుల్లో గౌరవనీయులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆ కాలం గడుపుతాండు. ఇది సరైంది కాదు. ఇంతకుముందు టీఆర్ఎస్కి ఏ విధంగా అయితే ప్రజలు బుద్ధి చెప్పిండ్రో, రేపు రాబోయే ఎన్నికల్లో కూడా, గ్రామ పంచాయతీ ఎన్నికల్లో కూడా అదేవిధంగా రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి ప్రజలు బుద్ధి చెప్తారు. అందుకని తక్షణమే రైతు